అక్క సరే చెప్తాను అక్క. అక్క మదనంత కొను కరుణ మనమే దగలగుంటే, అక్క మగనంత కొను కరుణ మనమే దగలగుంటే, అక్క మనమే దగలగుంటే, అక్క మనమే దగలగుంటే, అక్క అక్క మనమే దగలగుంటే, అక్క మనమే దగలగుంటే, అక్క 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 మనమే దగలగుంటే, అక్క మనమే దగలగుంటే, అక్క అక్క మగనంత కొనుక్కోరనా మన మీద కలగుంటే, ఆ మగనంత కొనుక్కోరనా మన మీద కలగుంటే, అక్క తానా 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 తాననానో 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 మగనంత కొనుక్కోరనా మన మీద కలుగుంటే, బతుకుంట మనకే మే కుదివే గౌరక్క కుదివే గౌరక్క, అక్క బొజగుండ మనకేమే కుదివే గౌరక్క కుదివే గౌరక్క.
ఏమి అమ్మా, నా సవత ఏమంటుంది?
ఓయ్ మూలమూలము అంత తటువనేటమ్మది.
అది
స్వామివారు ఎంత కోరు తెచ్చుకున్నట్టు అంత రాలిపోవడమా, అంత పేలిపోవడమా, అది నీకు అంతదే.
ఏమి నాకా
ఉలము నీకేనే, ఉలము నీకేనే, అది నీకు అంతదే.
ఏమన్నది?
నువ్వట కొండదానమాట, ఏలంతవాట, పళ్ళంతవాట, మందులంతవాట, మోకలంతవాట,
నేనా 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 పోలే మగంతంతా నువ్వు అన్నదే.
ఓలం మూలం పెమానక పెమాన అదన్నీ చెప్తాను.
అవునమ్మా, ఏమిటమ్మా పేలుతుంది అక్క?
ఏటమ్మా? మూలమూలము అదేటమ్మా తోటవని ఎంతకని నీకన్నా ముందు ఆ అమ్మేడలో స్వామివారు పుస్తేసి నన్ను అంత రాలిపోవడమా, అంత పేలిపోవడమా, అది నీకు అంతదే.
ఏమన్నది? అవునమ్మా, అవునమ్మా. ఏమన్నదమ్మా?
నువ్వట చేపలు దానమాట, జల్లలు దానమాట, ఎత్తుపరుగులు దానమాట.
నేను అవునా? అది అన్నదా నువ్వు అంటానువే?
అవునే కదా, ఇన్ని మాట్లాడుతున్నావు కదా, కదా మాసం అట్టెట్టింది,
అమ్మా ఏటో
అమ్మ పొన్నమునాడు అది బూరేసింది,
ఆ మాసం
పొన్నమునాడు బూరెట్టింది.
నీ పప్పకు దండం బూరికి దండం, పప్పకు దండం బూరికి దండం, పప్పకు దండం బూరికి దండం. నీ పై పప్పు తీసుకెళ్ళి శివాను వెంకట నాకు ఇచ్చాను. నీ బూర్తి లేక మన మినరావుకి ఇచ్చినాను. అక్కడ తొంగుండి పండి ఆకముందు.
పలినాయాలా గాబర పడవకు, గంతికి పడకు, మాట మాట మించిపోకు.
అక్క ఎవరు అంత అవసరం లేదక్క, ఇక్కడే ఉన్నాను కదా.
ఇంతకి నువ్వెక్కడున్నావో నీకు తెలుసా? గది మాలే నాయంటో బాబు కడతేరే చేయున్నావేమి నువ్వు, కడతేరే చేయున్నావేమి. ఏ యారాలో యారాలా పాలేరా బాజారాలే మీది లేచోడా బాజారాలే. అరగదమాలే నాయంటో కడతేరే జున్నావేమే నువ్వు కడతేరే జున్నావే. తని తానని నాని నాను తని తానని నాని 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 నాను నాని నాను నాని నాను. ఓడి పని నాయాలా మారినాయంటో మాత్రమ నాతోటి మానవే గంగ మానవే గంగ, ఒరే మాత్రమ నాతోటి మానవే గంగ మానవే గంగ.
అక్క
ఏటమ్మా గతి లేదు మాక, ఎందుక రాలిపోవడము, ఎందుక పేలిపోవడము,
దానికే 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 దానికి గతి ఉందా, గోత్రం ఉందా, మంచి ఉందా, చెడ్డ ఉందా, ఏముందని వచ్చింది
ఎందుక రాలిపోవడమే, ఎందుక పేలిపోవడమే? ఎవరు గతి లేదే, ఎవరు గోత్రం లేదే, నీకెంత ఆ అమ్మకి అంతే ఉంది.
దానికి?
హక్కు
ఓకే వెళ్ళిపోయే వెళ్ళిపోయే, ఎవరికి బెదిరెత్తవే, ఎవరికి బెదిరెత్తవే?
అక్కడ నేను ఇస్తా కదా, అక్కడ నేను ఇస్తా కదా. ఎవరు వెళ్ళిపోతారు, ఎవరు వెళ్ళిపోతావే? మన తాటాకు సప్పుడుకు కుందేలు బెదిరిపోవు.
వాళ్ళ అమ్మ ఏళ్ళ చుట్టం కాదు, ఎలుగు బండి నేస్తం కాదే.
అక్క నాకు గతులు గోత్రాల గురించి ఎంచుతున్నావే, చెప్తాను నక్క. అక్క ముందు నా సవరమల కంటే నీ మిక్కేలేమా, అక్క కంటే నీ మిక్కేలేమా.
ఓ ఓ అలగపాడు
అక్క ముందు నా శ్రవణముల కంటే నీ మిక్కేలేమో అక్క కంటే నీ మిక్కేలేమో.
అది వరస.
అవునాయనా అక్క తానా నానో తానా నానో తానా నానో తానా నానా. అక్క తన నానో తానా నానో తానా నానో తన నానా. ఓలకోలే మాయకో అక్క గౌర కోలేమే అక్క అక్క గౌర కోలేమే. హక్కోలే అక్క అక్క ముందర శ్రవణముల అక్క అక్క ముందున్న శ్రవణముల కంటేన మిక్కిది వెనక కొమ్మలు వాడ వినవే గౌరక్క వినవే గౌరక్క. అక్క వెనక కొమ్మలు వాడ వినవే గౌరక్క వినవే గౌరక్క.
అమ్మా నా సవత ఏమంటుంది?
ఏటమ్మా ఓలం మూల మూలము అది అంటది, ముందొచ్చిన చెవుల కంటే వెనక్కొచ్చిన కొమ్ములు ఎంత గట్టివో అంత గట్టిదని అంటుందమ్మా.
కంటే అలాగంటుందా? అమ్మా వయ్యారగ తినే ఆర్లక దెయ్యం పడితే,
ఓయ్ ఎలగలగలగలగలగలగలగా
వయ్యారగ తినే ఆర్లక దెయ్యం పడితే
వయ్యారు గత్తికి దెయ్యం పడితే
ఆ దిగదోడానికి బియ్యము లేవు, బియ్యము లేవు, బియ్యము లేవు.
అమ్మా, నాకు ఒయ్యారాలు ఎంచుతుంది ఏమిటమ్మా?
ఓయ్.
ఒయ్యారాలు ఎంచుతుంది ఏమిటి?
అది అంటదే వయ్యారు గత్తికి దెయ్యం పడితే దిగదొడ్డానికి బియ్యం లేవట.
ఏమంటుందమ్మా? ఏమమ్మా?
తంబ పడలేదట, బియ్యం ఇవ్వలే డీలరు.
అలాగనా అమ్మా? ఇట్లాంటి పత్రుదారదై వచ్చి ఏమన్నదంటే, అమ్మా, చిత్రాల మొగుడు వచ్చి ఉత్తరాలు రాస్తే,
ఏమంటదమ్మా? ఓయ్. మూల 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 మూలము ఏటమ్మా?
అమ్మా, చిత్రాల మొగుడు వచ్చి ఉత్తరాలు రాస్తే,
చిత్రాల మూడు వచ్చి ఉత్తరాలు రాస్తే
ఆ సిగ్గులాకరికడ టిక్కులు కోన టిక్కులు కోన టిక్కులు కోన టిక్కులు కోన అమ్మా.
ఓ మాకు తెలుసులే, మీరిద్దరూ తోటి వాళ్ళే. అప్పులప్ప గొప్ప చూడు, 600 అప్పు చూడు, పుట్ట మీద దీపం పెట్టి పూలకి చేత పట్టి మా నాన్న పంటలకి మాయమ్మ వంటలకి నా ఓపి బొగ్గలకి జుబ్బులక్కడ జుబ్బులక్కడ.
పొల పలినాయాలలా
మాట మాటకి పళ్ళుదయ్యి పళ్ళుదయ్యి అనకక్క.
ఏమి?
ఏమి?
ఏమే? నువ్వు పల్లి కావు, నువ్వు పల్లి దయ్యవు కావు, నువ్వు చేపలు అమ్ముకోలేదు, నువ్వు జనాలు అమ్ముకోలేదు, పరిగెలు అమ్ముకోలేదు,
ఎందుకంటావు? అవును, ఏమి నువ్వు కొండదానవు కాదు, కొండ తిరుమల పట్టలేదు, మందులు అమ్ముకోలేదు,
రాగ రాగ
పప్పులు
మాంసాలు
రాగ రాగ
అమ్ముకోలేదు.
అమ్ముకోలేదు.
రాగ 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 రా
నోరు మొయ్యు,
ఏం అమ్ముకున్నావు నువ్వు?
మీ
నోరు మొయ్యు.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.